స్పెషల్ వెస్టర్న్ కలెక్షన్ అంటే మనం అయితే స్టార్ట్ చేసేద్దాం వీడియోలోకి వెళ్ళి.
అది కూడా డబుల్ ఎక్స్ఎల్.
అది కూడా డబుల్ ఎక్స్ఎల్ చూడండి. ఆలియా కట్టు, ఆలియా కట్ వస్తుంది.
Yes sir.
Full stone work వస్తుంది.
Full yoke part అంతా కూడా.
Three by four hands, hands కూడా మళ్ళీ రిబ్బన్ ప్యాచ్ వర్క్ వస్తుంది. సో సూపర్ గా ఉంటుంది విత్ లైనింగ్ తో మంచి job
Yes sir. White and red, red red white అనమాట. చాలా బాగుంది, స్పెషల్ గా ఉంది.
ఆపోజిట్ ఉంటుంది. సో ఒక ప్యాకెట్ లో టూ వస్తాయండి.
Yes sir.
So ఇవి టూ, ఇవి టూ ఉంటుంది ఆపోజిట్ కాంబినేషన్ లో. ఇది రెడ్ మీద వస్తుంది, ఇది వైట్ మీద వస్తుంది.
వైట్ మీద వస్తుంది.
రెండు సూపర్ గా ఉంటుంది. చాలా మంది ఎక్సెల్ లో అడిగారు, కానీ ఎక్సెల్ స్టాక్ లేదు, డబుల్ ఎక్సెల్ వచ్చింది ఈసారి. ఏంటో మరి అదృష్టం.
డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది లక్కీగా.
సో చూడండి, విత్ లైనింగ్ వస్తుంది.
విత్ లైనింగ్ ఉంది.
ప్యూర్ జార్జెట్ చాలా స్పెషల్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
అసలు చక్కగా చేసి వచ్చేసింది.
స్పేస్ సిల్క్ లో ఫస్ట్ టైం మీకు టాప్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను.
ఎస్ సార్.
చూడండి, హ్యాండ్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
ఇలాంటి హ్యాండ్స్ అవునవునవును.
సో మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ క్రష్ వస్తుంది, ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కటింగ్ చూడండి, ఇలా స్పెషల్ కటింగ్ వస్తుంది.
రియల్లీ ఏదేమైనా లుక్ మాత్రం సింప్లీ సూపర్ అండి, చాలా బాగుంది.
సో లవ్లీ కలెక్షన్, సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎస్ సార్.
ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది.
విత్ అడిషనల్ గా స్టోన్ వర్క్ వచ్చింది.
ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది.
Really sir.
Card set type వస్తుంది అనమాట. సో వచ్చేసి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు, షోల్డర్ మధ్యలో చాలా బాగుంది అసలు.
ఫిఫ్టీన్ బండిల్స్ రీస్టాక్ అని కొంచెం తొందరగా కొత్త వాళ్ళు పెట్టుకోండి, పాత వాళ్ళు దొరకని వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇండో వెస్టర్న్స్ super గా ఉంటుంది.
చాలా బాగుంది. Indo western style and self buttons.
complete గా జూట్ ఫ్యాబ్రిక్ పట్టింది.
Yes sir.
So తప్పకుండా బుక్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు బుక్ చేసుకుని ఉంటే ఆల్రెడీ వాళ్ళు బుక్ చేసుకుంటారు, ఎందుకంటే ఇది సూపర్ హిట్ ఐటమ్ కాబట్టి. కొత్త వాళ్ళు బుక్ చేసుకోకపోతే ఖచ్చితంగా బుక్ చేసుకోండి, ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ కాబట్టి.
Yes sir.
Three one nine పడుతుంది కాదు, ఇండో వెస్టర్న్స్ చాలా సూపర్ గా ఉంటుంది item. So don't miss it. Resellers మాత్రం జనరల్ ఐటమ్స్ లో ఎంత లాభం వస్తుందో, మీరు ఎంత లాభం వేసుకుంటారో నాకు తెలియదు, కానీ ఈ ఐటమ్ లో మాత్రం కొంచెం మంచి లాభమే వేసి మాత్రమే.
Same price లో.
So L size, X L size available ఉంటుందండి ఐటమ్ లో వచ్చేసరికి. సో దీనిలో స్పెషల్ ఏంటంటే ఓన్లీ బ్లాక్ అండ్ వైట్. ఇప్పుడు మీరు వైట్ చూసారు కదా, వైట్ మ్యాచింగ్ బ్లాక్ వస్తుంది, బ్లాక్ కోట్ వస్తుంది అనమాట.
ఎస్ సార్. బ్లాక్ కోట్ వస్తుంది. okay.
So just two forty nine rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్.
వైట్ అండ్ బ్లాక్లో.
తీసుకోండి, ఎనిమిది కావాలంటే పదహారు తీసుకోండి.
ఓ సో డబల్ తీసుకోవాల్సిన ఐటమ్ అనమాట, అంత స్పెషల్ ఐటమ్.
అంత స్పెషల్ ఐటమ్ అనమాట. ఫస్ట్ డిజైన్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. సో ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్ మొత్తం కూడా.
Yes sir.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, full stone work with lining తో వస్తుంది.
Yes sir.
Back side కూడా చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
అసలు ఫ్రంట్కి బ్యాక్కి మనకి వేరియేషన్ లేదు, రెండు వైపులా మనకి బోత్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Hi hello నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు special complete western. so ప్రతిరోజు మీకోసం సరికొత్త ఐటమ్స్ తెస్తూనే ఉన్నాం.
Okay sir.
ఆల్రెడీ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, మనం ఇస్తూనే ఉన్నాము, మంచి మంచి లాభాలకు అమ్ముతూనే ఉన్నారు. సో ఈ రోజు స్పెషల్ వచ్చేసి వెస్ట్రన్ లో పర్టికులర్ గా ఈ రోజు ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, double X L. So western లో double X L top with దుప్పట్టాతో.
Double X L western.
So ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఉండబోతుంది.
Oh super.
సో మరి ఈ రోజు ఐటమ్ చూసేటప్పుడు కొత్తగా మన షాప్ విజిట్ చేయాలని చాలా మంది అనుకుంటున్నారు, వాళ్ళ కోసం ఒకసారి అడ్రస్. మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, City market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు ఆ స్పెషల్ వెస్టర్న్ కలెక్షన్ అంటే మనం అయితే స్టార్ట్ చేసేద్దాం వీడియోలోకి వెళ్ళి.
అది కూడా డబుల్ ఎక్స్ఎల్.
అది కూడా డబుల్ ఎక్స్ఎల్. చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ మనమైతే ఎక్సెల్ లో ఉన్న కొన్ని మోడల్స్ చూద్దాము.
Yes sir.
So ఇప్పుడే రీస్టాక్ అయినా కొన్ని వెరైటీస్ చూద్దాము. ఎక్సెల్ లో ఏం ఐటమ్స్ వచ్చింది ఏంటనేది.
సో ఈ రోజు complete western special western item super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
సో చూడండి, కంప్లీట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా ఎలాస్టిక్ అనమాట.
చాలా బాగుంది. Yes sir.
So L size X L size వాళ్ళకి సరిపోతుందండి. హ్యాండ్స్ కి ఇలా గ్రిప్ వస్తుంది.
వావ్,
ప్యూర్ కంప్లీట్ జార్జెట్ వస్తుంది, మల్టీ షేడ్ తో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది.
సో మొత్తం కంప్లీట్ గా లైనింగ్ వస్తుంది. సో ఈ రోజు చెప్పాం కదా, వెస్టర్న్ అంటే జస్ట్ వెస్టర్న్ కాదు, ఇండో వెస్టర్న్స్ చాలా సూపర్ గా ఉంటుంది item. So don't miss it. Resellers మాత్రం జనరల్ ఐటమ్స్ లో ఎంత లాభం వస్తుందో మీరు ఎంత లాభం వేసుకుంటారో నాకు తెలియదు, కానీ ఈ ఐటమ్ లో మాత్రం కొంచెం మంచి లాభమే వేసుకోండి. ఎందుకంటే బయట వెస్ట్రన్ లో మాత్రం చాలా బీభత్సమైన ప్రైసెస్ ఉంటాయి. మీరు మాత్రం ఖచ్చితంగా కొంచెం మంచి ప్రైస్ కే అమ్ముకోండి.
Yes sir.
So ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఒక మంచి స్పెషల్ ప్రైస్ ఇస్తాను. సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ ఏంటో మనమైతే వాచ్ చేద్దాము.
సో మనకి ఇలా థ్రెడ్స్ కూడా ఉన్నాయి అండ్ నెక్కి అండ్ మనకి యోక్ పార్ట్కి అంతా కూడా గ్రిప్ అనమాట. బ్లూ కలర్ ఎల్లో ఇచ్చారు విత్ మనకి వచ్చరికి మంచి pink and Lux green.
so just ఈ రోజు offer price two forty nine rupees మాత్రమే.
Super,
Just two forty nine rupees మాత్రమే. మొత్తం కూడా త్రీ స్టెప్ ఇలా వర్క్ తో వస్తుంది.
really sir, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు మొత్తం వెస్టర్న్ లో అన్ని కూడా అద్భుతాలే ఉన్నాయి ఈ రోజు. సో టూ ఫార్టీ నైన్ లో ఉన్న ఇంకొక అద్భుతాన్ని చూద్దాము, coat model.
Yes sir.
So coat model చాలా బాగుంటుంది.
సేమ్ ప్రైస్లో మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజులో కోటు మోడల్ కూడా అనమాట. అండ్ మీకైతే ఓపెన్ చేస్తున్నాము. గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. మన షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store.
So చూడండి, మన దగ్గర ఒక్క చూడండి ఒక ఐటమే కాదండి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
ఫాల్స్ దగ్గర నుంచి కొత్త చీర దాకా ప్రతి ఐటమ్.
Yes sir.
సో టాప్స్ లో కూడా రకరకాల వెరైటీస్ అంటే చూడండి, ఇది కోట్ అన్నమాట.
Yes sir.
So super గా ఉంటుంది, సూపర్ డిఫరెంట్ గా ఉంటుంది మోడల్స్ అన్ని.
చాలా బాగుంది.
ఇది కూడా ఈ రోజు offer price two forty nine rupees మాత్రమే.
Same ప్రైజ్లు.
So L size X L size available ఉంటుందండి ఐటమ్ లో వచ్చేసరికి. సో దీనిలో స్పెషల్ ఏంటంటే ఓన్లీ బ్లాక్ అండ్ వైట్. ఇప్పుడు మీరు White చూసారు కదా, వైట్ మ్యాచింగ్ బ్లాక్ వస్తుంది, బ్లాక్ కోట్ వస్తుంది అనమాట.
Yes sir. Black coat వస్తుంది. okay, వైట్ అండ్ బ్లాక్లో.
So just two forty nine rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. రీసెలర్స్ మాత్రం ఈ ఐటమ్ కావాలంటే కొంచెం తొందరగా వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి.
Really sir.
City market లో ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ రోజు offer price just two forty nine rupees మాత్రమే.
సో ఈ ఈ బండిల్ అయితే మాత్రం స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎప్పుడు కూడా డిమాండ్గానే ఉంటుందన్నమాట. అది కూడా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మనకి coat model with two colours వచ్చేస్తాయి.
so
అస్సలు మిస్ చేసుకోకండి.
నెక్స్ట్ వచ్చేసి పర్స్ ఐటమ్ అండి,
సో హ్యాండ్ బ్యాగ్ ఐటమ్ కూడా చాలా క్రేజ్ ఉంటుందండి.
సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ పెద్ద గేరాతో వస్తుంది ఐటమ్ కూడా వచ్చేసరికి.
ఓ కొంచెం లాంగ్ వచ్చింది విత్ మనకి వచ్చరికి గ్యారా కూడా చాలా ఎక్కువ వచ్చింది అనమాట.
గేరా కూడా చాలా పెద్దది వస్తుందండి, విత్ లైనింగ్ తో వస్తాయి ఇవి. చూడండి నడుం దగ్గర గ్రిప్
వెస్ట్ వరకు మనకి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ మంచి లైనింగ్ అయితే వచ్చిందనమాట.
మొత్తం కూడా ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో విత్ లైనింగ్ తో వస్తుంది, హ్యాండ్స్ కూడా మంచి గ్రిప్ హ్యాండ్స్ వస్తాయి.
గ్రిప్ వచ్చింది.
సో ఈ ఐటమ్ కూడా ఈ రోజు అందిస్తున్న just two fifty nine rupees మాత్రమే.
అబ్బో సూపర్ ప్రైస్. ఇది మాత్రం వేసుకుంటే చాలా లుక్ మాత్రం అస్సలు టూ గుడ్ అయితే ఉంటుందన్నమాట. V neck hand bag
hand bag వస్తుంది, hand bag item super గా ఉంటుంది.
అలా మూవీస్కి వేసుకెళ్ళినా పార్టీస్కి వేసుకెళ్ళినా చాలా బాగుంటుంది.
Just two fifty nine rupees మాత్రమే. మంచి హెవీ ఐటమ్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా లాంగ్ ఉంటుంది.
అవును సార్, అవును, లాంగ్ ఉంది బాగా.
సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. పింక్ ఆల్రెడీ చూసారు, గ్రీన్ ఉంది, నావీ బ్లూ ఉంది, గ్రే ఉంది.
అవును సార్, గ్రీన్ గ్రే ఉంది.
ఈ రోజు offer price just two fifty nine rupees మాత్రమే. సూపర్ ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ అన్నమాట.
సూపర్. ఇది కూడా సేమ్
సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్. ఇది కలర్ మ్యాచింగ్ ఉండదు, ఇది స్పెషల్. సో ఇవి మాత్రం మీకు రెండు కావాలి అనుకుంటే నాలుగు తీసుకోండి, నాలుగు కావాలనుకుంటే ఎనిమిది తీసుకోండి, ఎనిమిది కావాలంటే పదహారు తీసుకోండి.
ఓ సో డబల్ తీసుకోవాల్సిన ఐటమ్ అనమాట, అంత స్పెషల్ ఐటమ్.
అంత స్పెషల్ ఐటమ్ అనమాట. ఫస్ట్ డిజైన్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. సో ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్ మొత్తం కూడా.
Yes sir.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, full stone work with lining తో వస్తుంది.
Yes sir.
Back side కూడా చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
అసలు ఫ్రంట్ కి బ్యాక్ కి మనకి వేరియేషన్ లేదు, రెండు వైపులా మనకి బోత్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ రోజు offer price just two forty nine మాత్రమే. మళ్ళీ పఫ్ హ్యాండ్స్ వస్తుంది, పఫ్ హ్యాండ్స్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
ఈ హ్యాండ్స్కి ఇప్పుడు బాగా క్రేజ్ నడుస్తుంది.
So just two forty two seventy nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
సేమ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఇది స్పెషల్ అండి.
Same colour.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెర్చ్ చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
Two side full stone work, just two seventy nine rupees మాత్రం. L size, X L size available.
Okay sir.
So ఇవే కాదండి, మన దగ్గర ఇంకా two piece sets, three piece sets, night dresses, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogue saris, cotton saris, ladies సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
Night dresses కూడా.
సో తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం.
Okay sir.
So next collection వచ్చేసరికి, సో ఇప్పటివరకు మీరు స్పేస్ సిల్క్ లో శారీస్ చూసారు. ఫస్ట్ టైం మీకు స్పేస్ సిల్క్ లో టాప్స్ చూపిస్తా.
టాప్ అది కూడా వెస్ట్రన్ స్టైల్.
ఓ ఇది చాలా
అబ్బో చాలా బాగుంది. ఇలా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కూడా కష్టం. చాలా బాగుంది అసలు, చక్కగా చేసి వచ్చేసింది.
చాలా స్పెషల్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. స్పేస్ సిల్క్ లో ఫస్ట్ టైం మీకు టాప్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను.
ఎస్ సార్.
చూడండి, హ్యాండ్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
ఇలాంటి హ్యాండ్స్ అవునవునవును.
సో మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ క్రష్ వస్తుంది, ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కటింగ్ చూడండి, ఇలా స్పెషల్ కటింగ్ వస్తుంది.
రియల్లీ ఏదేమైనా లుక్ మాత్రం సింప్లీ సూపర్ అండి, చాలా బాగుంది.
సో లవ్లీ కలెక్షన్, సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ ఇట్లా adjustment belt.
విత్ అడిషనల్ గా స్టోన్ వర్క్ వచ్చింది, Belt.
So front back two side full stone work వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ కాంబినేషన్ violet, green, dark blue, wine colour.
చాలా బాగుంది అసలు, crazy అసలు ఇలా వస్తుంది అనుకోలేదు. Yes sir. Yes sir.
So ఈ రోజు offer price three one nine rupees మాత్రమే, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో జిమ్మిచ్యూలో స్పేస్ సిల్క్ అనమాట ఇవి. సో చాలా బాగుంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir. Yes sir.
So చూడండి, డిఫరెంట్ కలెక్షన్. సో మనం అదే చెప్తున్నాను, ఎక్కడా దొరకని కొత్త కలెక్షన్స్ కోసం అయితే మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన షాపు మన shop.
Yes sir.
So three one nine rupees మాత్రమే. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. సో ఖచ్చితంగా మన స్టోర్ అయితే మీరు ఫాలో అవ్వండి, మన ఛానల్ ఫాలో అవ్వండి, డైలీ మన వీడియోస్ చూస్తూ ఉండండి. సో రీసెలర్స్ కి అయితే మంచిగా ఉపయోగపడుతుంది మన video. so Next collection చూద్దాం.
Yes sir. Sure sir. Sir
So next collection western లో మరొక సూపర్ ఐటమ్. సో ఇది చాలా మంది ఇంతకుముందు ఆర్డర్ పెట్టారు, అప్పుడు స్టాక్ లేదు, మనం పంపించలేకపోయాము. సో ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఇదంతా thread work.
ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది, Card set type వస్తుంది అనమాట.
Really sir.
సో ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది,
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు, షోల్డర్ మధ్యలో చాలా బాగుంది అసలు. అండ్ కాలర్ నెక్ అనమాట. అండ్ మనకి బటన్స్ అండ్ కింద వచ్చేసరికి మనకి యాపిల్ కట్ అయితే ప్రొవైడ్ చేశారు.
బెల్ట్ వస్తుంది.
మధ్యలో వచ్చేసరికి మనకి సెంటర్ గ్యాప్ అయితే అనమాట.
మొత్తం కలర్ మ్యాచింగ్ కూడా అంత ఇది ఎంత వెస్టర్న్ కాబట్టి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయన్నమాట.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి just two seventy nine rupees మాత్రమే, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల
ఎన్ని ఇండో వెస్టర్న్స్ అన్ని ఇలాంటి ఐటమ్స్ మీరు జనరల్ గా సింగిల్ గా కొనాలంటే మాత్రం వాళ్ళు మీ కళ్ళు తిరిగి రేట్ చెప్తారు.
రియల్లీ సార్.
అది నాకు ఐడియా ఉంది.
అవును,
జనరల్ షాపింగ్స్ మనం ఎక్కడికి వెళ్ళినా సరే సేమ్ ఐటమే ఉంటుంది. Eight ninety nine, nine ninety nine ఆ ప్రైసెస్ మాత్రం తట్టుకోలేకపోతాము. కానీ కొంటారు, ఎందుకంటే చూడటానికి కొంచెం అట్రాక్షన్ గా ఉంటాయి, డిఫరెంట్ గా ఉంటాయి.
అట్రాక్షన్గా ఉంటే, కొత్తగా ఉంటే
సో అమ్ముకునే వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న offer price two seventy nine rupees మాత్రం. ఖచ్చితంగా చెప్తున్నా, మీరు మంచి ప్రైస్ కే అమ్ముకోండి, తగ్గించే అమ్మొద్దు, ఎవరిని బతిలాడి ఇలాంటి ఐటమ్స్ మాత్రం అమ్మొద్దు, డిమాండ్ గానే అమ్మండి.
సూపర్ ప్రైస్. Yes sir.
So చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా రియల్లీ నైస్, అసలు మిస్ చేసుకోవద్దండి.
సో పర్టికులర్ గా ఇది కూడా
ఓ ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా చాలా మంది అడిగారు, అప్పుడు స్టాక్ చాలా షార్ట్ ఉంది. సో ఈ రోజు మళ్ళీ రీస్టాక్ అయింది. సో అప్పుడు ఎవరైనా మిస్ అయితే పెట్టుకోండి, ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా పెట్టుకోండి.
Yes sir.
ఇవన్నీ ఫుల్ డిమాండ్ హిట్ ఐటమ్స్ అనమాట.
అవును.
Just two ninety nine rupees మాత్రమే, సూపర్ గా ఉంటుంది. సో చాలా మంది కస్టమర్స్ కి నో స్టాక్ లేదు లేదని చెప్పాము అప్పుడు. సో ఇప్పుడు కూడా ఎక్కువ రాలేదు, జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ బండిల్స్ రీస్టాక్ అని. కొంచెం తొందరగా కొత్త వాళ్ళు పెట్టుకోండి, పాత వాళ్ళు దొరకని వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇండో వెస్టర్న్స్ super గా ఉంటుంది.
చాలా బాగుంది. Indo western style and silk buttons.
complete గా jute fabric తో Preparation ఉంటుంది.
Yes sir.
సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అండి. సో కలర్స్ కాంబినేషన్ మాత్రం దీంట్లో భలే ఉంటుంది, మస్తు మజా వచ్చేసింది కలర్స్ కాంబినేషన్స్.
ఆరు కలర్స్ యాష్, అలానే మనకి వచ్చి చిక్కు shade, pista green and green colour, super colours.
Just two ninety nine rupees మాత్రమే. జూట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో నెక్స్ట్ వీటిలో చెప్పా కదా డబల్ ఎక్స్ఎల్ లో స్పెషల్ ఐటమ్ ఉందని. సో ఆ ఐటమ్ కూడా చూద్దాము, డబల్ ఎక్స్ఎల్ ఐటమ్ ఏంటో.
Waiting sir.
so దానికన్నా ముందుగా మన ప్యారిస్ ఐటమ్ కూడా రీస్టాక్ అయింది చూద్దాం.
Sure sir. ఓ అసలు ఫుల్ క్రేజ్. నేను వన్ వీక్ బ్యాక్ తీసుకెళ్ళే జాయ్స్కి అండ్ లాస్ట్ స్కూల్ డే రోజు వేసాను, బాగున్నాయి. Yes sir.
ఎన్నిసార్లు వచ్చినా ఇది ఊరికనే అయిపోతా ఉంటుంది. సో మళ్ళీ రీస్టాక్ అవడానికి మాత్రం చాలా టైం పట్టింది.
Yes sir.
So తప్పకుండా బుక్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు బుక్ చేసుకుని ఉంటే ఆల్రెడీ వాళ్ళు బుక్ చేసుకుంటారు, ఎందుకంటే ఇది సూపర్ హిట్ ఐటమ్ కాబట్టి. కొత్త వాళ్ళు బుక్ చేసుకోకపోతే ఖచ్చితంగా బుక్ చేసుకోండి, ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ కాబట్టి.
Yes sir.
Three one nine పడుతుంది, చాలా బాగుంటుంది ప్యారిస్ ఐటమ్. దీన్ని సిసింద్రి మోడల్ అంటారు, త్రిబుల్ ఆర్ మోడల్ అంటారు. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్, మొత్తం డెనిమ్ తో వస్తుంది పూర్తిగా ఐటమ్. ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంటుంది, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి just three one nine rupees మాత్రమే.
Three one nine only.
ఇది సేమే వస్తుందండి, ఒక ప్యాకెట్ లో ఫోర్ వస్తుంది, ఫోర్ సేమే ఉంటుంది, special ఉండదు.
Yes sir. Four అమ్మేస్తారు.
దీనికి బెల్ట్ కూడా వస్తుంది. సో చాలా బాగుంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు. మంచి డిమాండెడ్ పీస్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మీకోసం డబుల్ ఎక్స్ఎల్ లో
డబుల్ ఎక్స్ఎల్కి వచ్చేసాం.
డబుల్ ఎక్స్ఎల్కి వచ్చేసాం ఇంకా. సో చాలా మంది ఎక్సెల్ లోనే ఈ హాట్ షేప్స్ కోసం వెయిటింగ్, ఇక డబుల్ ఎక్స్ఎల్ లో వస్తే పండగ ఇక.
Yes sir.
So చాలా సూపర్ గా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది,
విత్ లైనింగ్తో అండ్ మనకి ప్యూర్ కాటన్తో విత్ మనకి ఇసరికి
ప్యూర్ మల్మల్ కాటన్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ హార్ట్ బీట్స్ తో వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే హార్ట్ బీట్స్ మొత్తం కలర్స్ చేంజ్ అవుతాయి, ఆ అది స్పెషల్ అనమాట.
కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
చూడండి హ్యాండ్స్ కూడా సూపర్ గా ఉంటుంది, గ్రిప్ ఎలాస్టిక్ వస్తుంది.
ఎలాస్టెడ్.
సో బ్యాక్ సైడ్ ఉందో లేదో వర్క్ చెక్ చేద్దాము.
Sure sir.
Back side కూడా ఉంది.
ఓ ఇది ఇంకా special.
So front and back two side ఉంది.
టూ సైడ్స్ వచ్చింది.
దీంట్లో స్పెషల్ ఏంటంటే first of all with lining ఉంది, ప్యూర్ మల్మల్ కాటన్ ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే డబల్ ఎక్సెల్ ఉంది. ఇది special, ఇది అసలైన స్పెషల్ అనమాట.
Double X L really sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది. కలర్స్ చూద్దాం దీన్ని.
బా
Dark green, sub Lux green, గంధము, Black, maroon.
Lux green shade. Yes sir. Maroon,
ఇది అయితే బ్లాక్ కాదు, నావీ బ్లూ ఉంటుంది.
navy thick navy blue, ఇది బ్లాక్, వంక లైట్ లావెండర్ థ్రెడ్తో ఫిల్ చేశారు.
సో ఈ షేడ్. సో దీంట్లో ఎయిట్ వస్తాయండి. సో ఒక ప్యాకెట్ లో ఎయిట్ ఉంటాయి.
Yes sir.
So maximum double X L కాబట్టి ఎయిట్ ప్యాక్ తీసుకోండి, Best option.
Okay sir.
లేదు అన్న శాంపుల్ గా ట్రై చేద్దామంటే ఫోర్ తీసుకోండి, పర్వాలేదు.
Okay sir.
So కానీ ఎయిట్ తీసుకున్న వాళ్ళకి ఇంకా మంచి కలర్స్ కాంబినేషన్స్ చూపించడానికి కస్టమర్ కి సూపర్ గా ఉంటుంది, చాలా ఫాస్ట్ గా సేలింగ్ అవుతుంది. ఎనిమిది రంగులు వేసారంటే అదిరిపోవాలి వాళ్ళకి. సో ఫాస్ట్ గా సెలక్షన్ అయిపోతుంది, తీసుకుని పక్కకి వెళ్ళిపోతారు.
అవును సార్, అవును.
రెండు రంగులు మూడు రంగులు పెట్టుకుంటే మీకు సెలక్షన్ అవ్వదు, ఇంకా చూపించు ఇంకా చూపించు అంటారు. ఎనిమిది రంగులు భరిస్తే బా సూపర్ ఉంది, ఏదో ఒక రంగు కానిచ్చేసే అంటారు. సో అవకాశం ఉంటే ఎయిట్ తీసుకోండి, లేదు అంటే ఫోర్ తీసుకోండి, ఈ ఒక్క దాంట్లో మాత్రమే. సో Item వచ్చేసరికి త్రీ థర్టీ నైన్.
Yes sir.
యాక్చువల్గా ఇది ఫోర్ ఫార్టీలో ఉందనుకున్నా నేను, just three thirty nine rupees మాత్రమే, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Oh super super super.
డబుల్ ఎక్స్ఎల్ టూ సైడ్ వరకు మల్మల్. ఇది ఒకసారి రేట్ కూడా కన్ఫర్మ్ చేయాలనిపిస్తుంది, ఈ రేట్ కరెక్టా కాదా అని. ఎందుకంటే మూడు వందల నలభై రూపాయలు ఈ ఐటమ్ అంటే కిరాక్ ఐటమే అనుకోవాలా. టూ సైడ్ వర్క్ వచ్చి మల్మల్ వచ్చి.
Really sir. అవును.
So just three thirty nine rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకోసం ఇచ్చేస్తున్నాను. సో ఎయిట్ కాల్ ఎయిట్ తీసుకోండి, ఫోర్ కాల్ ఫోర్ తీసుకోండి, మీ చాయిస్.
Okay sir.
ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్ లో విత్ దుప్పట్టాలో ఉన్న ఆ వెస్టర్న్ స్పెషల్ కలెక్షన్ ఏంటో చూద్దాం.
Sure sir. Yes sir.
చాలా మంది ఇప్పుడు అడుగుతారు ఓపెన్ చేస్తే, అన్న ఇది నిజంగా డబల్ ఎక్స్ఎల్ ఏనా? ఎందుకంటే ఇది ఎక్సెల్ లో షేర్ చేసినప్పుడు చాలా మంది డబల్ ఎక్స్ఎల్ లేదా, డబల్ ఎక్స్ఎల్ లేదా అని చాలా ఎంత మంది కస్టమర్స్, ఎంత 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 మంది customers.
Number of.
So మీకోసం double X L.
Okay sir. And finally ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి డబల్ ఎక్స్ఎల్ లోకి లాంచ్ అయిపోయింది.
ఇది మాత్రం మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ డిజైన్ పర్టికులర్ గా ఈ కలర్ డిజైన్ బాగా గుర్తుంటుంది.
Really sir.
XL కోసం ఇక్కడ యుద్ధాలు జరిగినాయి. సో ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందంటే ఇక మామూలుగా ఉండదు, ఇక మూడో ప్రపంచ యుద్ధం లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. డబుల్ XL వచ్చింది, ఈసారి మిస్ చేసుకోవద్దు.
Okay sir.
సో పాత వాళ్ళు కూడా దీనికోసం చాలా మంది ఎక్సెల్ లో అడిగారు, కానీ ఎక్సెల్ స్టాక్ లేదు, డబుల్ ఎక్సెల్ వచ్చింది ఈసారి, ఏంటో మరి అదృష్టం.
Double X L వచ్చింది లక్కీగా.
సో చూడండి, విత్ లైనింగ్ వస్తుంది, Pure georgette fabric వస్తుంది, చాలా లాంగ్ లెంత్ వస్తుంది.
With lining.
ఐటమ్ వచ్చేసరికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది.
Yes sir.
సో అంతటితో అయిపోలేదు, దీనికి విత్ దుప్పట్టా ప్రొవైడింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
Yes sir.
చూడండి
విత్ మనకి back side ropes, front ropes and మనకి full hands with lining.
with dupatta చక్కని లేస్ వర్క్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి విత్ దుప్పట్టాతో.
Yes sir. Yes sir.
So don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక బండిల్లో ఫోర్ వస్తాయండి. so double XL అంటే ఆటోమేటిక్ మనం చెప్పినా చెప్పకపోయినా ఎవరు మిస్ చేసుకోవట్లే, ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ రావడమే కష్టం.
Four colour
త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
మూడు వందల డెబ్బై తొమ్మిది ఓన్లీ.
ఎస్, ప్రైస్ కూడా మళ్ళీ ఎక్సెల్ ప్రైస్ ఇస్తున్నా ఈ రోజు ఆఫర్ లో.
Okay sir.
ఎక్సెల్ ప్రైస్ కి డబుల్ ఎక్సెల్ ఇస్తున్నా, త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ కలెక్షన్ అండి ఇది మాత్రం.
అండ్ డిమాండెడ్ కలరు ఇదే కలరు మనకి సేమ్ ఫోర్ పీసెస్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మనకి పిక్ లుక్ అయితే ఇదనమాట. కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
సో ఇప్పుడు దుప్పట్టా ఐటెంలో ఆలియాలో మంచి హెవీ స్పెషల్ గా ఉండే ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నా.
ఓకే సార్.
Yes sir.
అయ్యి ఇది అయ్యి సెకండ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది దుప్పట్టాలో.
Okay sir.
దీంట్లో మొత్తం ఎయిట్ డిజైన్స్ వచ్చినాయి. మీకు త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను.
సో ఇలాంటి టైప్లో మనకి వచ్చరికి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ డిజైన్స్ పైనే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి.
పక్కా డబల్ ఎక్స్ఎల్ అండి.
పక్కా double X L size.
So double X L lovers, double X L fans, ఇలాంటి ఐటమ్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి కస్టమర్ డబల్ ఎక్స్ఎల్ దొరికినాయి అండి, పట్టేసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, అవకాశం ఉన్నంత వరకు, వీలైనంత వరకు ఎన్ని సెట్స్, ఎంత బడ్జెట్ అప్పు చేసైనా సరే కొనండి. ఇది పర్టికులర్ ఈ ఐటమ్ కోసం నేను చెప్తున్నాను. మీ దగ్గర డబ్బులు లేకపోతే మీ పక్కన వాళ్ళని పీడించైనా, మీ సార్ని పీడించైనా, లేదంటే ఎక్కడ అప్పు చేసైనా కానీ ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ ఉంది, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కొనుక్కోండి. ఎప్పటికైనా సరే ఒకటికి పది రూపాయలు లాభం తీసుకొచ్చే ఐటమ్.
Yes sir.
ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ చాలా కష్టం తయారీ, వచ్చినప్పుడే తీసుకోవాలి. సో నేను కూడా చాలా ఎదురు చూసా ఈ ఐటమ్ డబుల్ ఎక్స్ఎల్ ఎప్పుడు వస్తుందని.
Okay sir.
చూడండి, ఆలియా కట్టు, ఆలియా కట్ వస్తుంది, Full stone work వస్తుంది.
Yes sir. Full yoke part అంతా కూడా.
Three by four hands, hands కూడా మళ్ళీ రిబ్బన్ ప్యాచ్ వర్క్ వస్తుంది. సో సూపర్ గా ఉంటుంది విత్ లైనింగ్ తో.
Yes sir.
మంచి జార్జెట్ మీద మొత్తం కూడా సిల్వర్ స్పెషల్ లైన్స్ తో వస్తుంది. So special dupatta,
Yes sir. And మనకి ఆస్తా లైన్స్ విత్ మనకి వచ్చరికి మంచి ఫ్లోరల్ అన్నమాట. చాలా బాగుంది కలర్స్ కానీ అండ్ మనకి వీటి మీద డిజైన్ కానీ.
special స్పెషల్ దుప్పట్టా.
Super. Yes sir.
Dupatta అని చాలా స్పెషల్ హైలైట్ గా ఉంటుంది. ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, Just నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
డబుల్ ఎక్స్ఎల్ లో అద్భుతమైన కలెక్షన్ అండి.
Beautiful colourful ఉందండి.
so అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కూడా కిరాకు ఉంటుంది. చూడండి, blue combination, pink combination, so చూడండి sky blue combination.
And dark blue shade, pink colour. Yes sir.
So just ఈ రోజు offer price four thirty nine rupees మాత్రమే. ఇది first design.
Yes sir.
So actual గా దీంట్లో ఎయిట్ డిజైన్స్ వచ్చినాయి. ఎయిట్ షేర్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతారని నేను షేర్ చేయట్లేదు. సో ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. ఒకవేళ నెక్స్ట్ అవైలబుల్ గా ఉంటే నెక్స్ట్ ఫోర్ డిజైన్స్ నెక్స్ట్ వీడియోలో చూస్తాను.
Sure sir.
చూడండి,
ఓ చాలా బాగుంది.
సూపర్ గా ఉంది.
White and red colour combination, చాలా కలర్ కాంబినేషన్ ఫెంటాస్టిక్ సార్ అసలు.
front part అంతా full stone work with lining, Alia cut వస్తుంది.
Yes sir.
మొత్తం కూడా దుప్పట్టా Special.
బాగుంది. White and red colour combination చాలా చాలా బాగుందండి. డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నమాట.
దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఒక ప్యాకెట్ లో రెండు వస్తాయి.
ఎస్ సార్. రెండు.
అంటే ఒక ప్యాకెట్ లో ఫోర్ వస్తాయి, టూ డిజైన్స్ ఉంటాయి.
Okay sir.
ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. సో ఒక సెట్ లో ఇవి టూ, అవి టూ ఉంటాయి, ఆపోజిట్ అనమాట.
ఆహా, white and red, red red white అనమాట.
ఎస్, ఆపోజిట్ ఉంటుంది.
చాలా బాగుంది, స్పెషల్ గా ఉంది.
సో ఒక ప్యాకెట్ లో టూ వస్తాయండి.
Yes sir.
So ఇవి టూ, ఇవి టూ ఉంటుంది ఆపోజిట్ కాంబినేషన్ లో. ఇది రెడ్ మీద వస్తుంది, ఇది వైట్ మీద వస్తుంది.
వైట్ మీద వస్తుంది.
రెండు సూపర్ గా ఉంటుంది. ఈ రోజు offer price just four thirty nine rupees మాత్రమే.
Really four thirty nine only,
so అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం చాలా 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 special collection, double X L western style అది కూడా.
double X L సైజులో.
నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir. Sir western లో అండ్ మరొక అంటే బ్యూటిఫుల్ దుపట్టా డిజైన్ లో ఇంకొక కలర్ అనమాట.
Next design
చాలా బాగుంది. మంచి రేడియం కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ అన్నిటికీ కూడా మీకు ఆలియా నెక్ అయితే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ సిరోస్కి స్టోన్ అండ్ మనకి కొంచెం బ్రాడ్ గానే వచ్చిందండి స్టోన్. అండ్ సిల్వర్ ఆస్తా లైన్స్, ఫ్లోరల్ అండ్ విత్ దుపట్టా అన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ లో కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. Black colour and olive green, అలానే మనకి వచ్చరికి మంచి మనకి వచ్చరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా అయితే.
సో ఖచ్చితంగా ఇవన్నీ తీసుకెళ్లి మీరు ఇంటి దగ్గర కూడా ఫ్యాషన్ ని సెట్ చేయండి, ట్రెండ్ Set చేయండి.
Yes sir.
సో నైన్టీ నైన్ పర్సెంట్ ఏ మార్కెట్ లో దొరకని స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ. సో జనరల్ గా మీరు అనేక రకాల వీడియోస్ చూస్తుంటారు, షాప్స్కి వెళ్ళి ఉంటారు కదా, ఈ ఐటమ్ మీకు ఎక్కడైనా దొరికిందా?
Yes sir.
నైన్టీ నైన్ కదా, హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. ఇవన్నీ కూడా మన స్పెషల్ కలెక్షన్. అందులో డబుల్ ఎక్స్ఎల్ అంటే ఇంకా సూపర్ గా ఉంటుంది. సో తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా షాప్ విజిట్ చేసి తీసుకెళ్ళండి. ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, double X L size with dupatta, with Naira cut, Alia కట్టుకి work, మళ్ళీ హ్యాండ్స్ కూడా, మళ్ళీ హ్యాండ్స్ కూడా work with Lining, మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్.
Yes sir.
కంప్లీట్ గా మీకు మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ ఇది ఒకటి అనమాట. సో చూసారు ఈ రోజు స్పెషల్ వెస్టర్న్ కలెక్షన్.
Okay sir,
సో ఇంకా చాలా చాలా వెస్టర్న్ లో ఇంకా చాలా కలెక్షన్ రెడీ ఉంది, అన్ని మనం ఒక వీడియో షేర్ చేయలేము కదా.
చాలా బాగుంది.
సో తప్పనిసరిగా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అలాగే ఈ వీడియో ఎవరైనా ఉపయోగపడితే ఖచ్చితంగా షేర్ చేయండి. కానీ నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.